ఫ్యాన్స్ కి క్షమాపణలు చెప్పిన పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు ఇలా ఫ్యాన్స్కి ఎందుకు క్షమాపణలు చెప్పారు? నిన్న మొన్నటి వరకు ఎప్పుడెప్పుడు ఆయన సినిమాలు రిలీజ్ అవుతాయా అంటూ ఎంతగానో ఎదురు చూసిన ఫ్యాన్స్కి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అయిన తర్వాత క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఏముంది అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆలోచనలు పడుతూ ఉన్నారట. మరింతకీ విషయం ఏంటంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఏపీ డిప్యూటీ సీఎంగా పదవులు చేపట్టినప్పటి నుంచి సినిమా రంగానికి కాస్త బ్రేక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. బ్రో సినిమా తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్పై హరిహర వీరమల్లు సినిమా ద్వారా కనిపించారు. అయితే ఈ సినిమా కోసం అభిమానులు ఎంతగా వేయి కళ్ళతో ఎదురు చూస్తారో తెలిసిందే. ఎట్టకేలకి ఈ సినిమా మాత్రం జూలై ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి అందరినీ కూడా ఊపు ఊపేస్తోంది. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు సైతం తెగ హంగామా చేస్తూ సందడి చేస్తూ ఉన్నారు. అయితే మరి వీరందరూ కూడా ఇలా సంబరాలు చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు అభిమానులకి క్షమాపణలు చెప్పారట. ఇక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, నా అభిమానులు నా సినిమాల కోసం, నా యొక్క అద్భుతమైన కథాంశం కోసం ఎంతగానో ఎదురు చూశారు. కానీ నేను వారిని నిరాశపరిచి ఇప్పుడు ఎట్టకేలకి మీ ముందుకు వచ్చాను. అయినప్పటికీ నాలో మాత్రం ఏదో తెలియని అసంతృప్తి. ఎందుకనంటే మీరు అనుకున్న టైంకి మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అలరిస్తే నాకు చాలా సంతోషకరంగా అనిపించేది. మరి ముఖ్యంగా ఇప్పుడు చెప్తూ ఉన్నాను, మరెప్పుడు కూడా మిమ్మల్ని ఎక్కడ కూడా నిరుత్సాహపరచను. ఖచ్చితంగా సినిమా రంగంలో మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాను అంటూ నేను మాట ఇస్తున్నాను అంటూ ఇప్పటివరకు మిమ్మల్ని వేచి చూసేలాగా చేసినందుకు నన్ను క్షమించండి అంటూ పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి హృదయంతో సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ అభిమానులకి క్షమాపణలు చెప్పారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.